పిల్లలు పేరెంట్స్ మెచ్చిన యూనివర్సిటీ సంకల్చంద్ పటేల్ యూనివర్సిటీ, గుజరాత్.
నమస్కారం, welcome to iDream media. నేను మీ సంగీత. కర్ణాటక కోర్టు రీసెంట్గా ఒక ముగ్గురు వ్యక్తులకు ఉరిశిక్షను ఖరారు చేస్తూ ఈ నెల పదహారవ తేదీన అంటే సోమవారం రోజున తీర్పు వెలువరచడం జరిగింది. వారికి ఉరిశిక్షను ఎందుకు ఖరారు చేసింది అనే దానిపైన మనం ఒక్కసారి మాట్లాడుకొని వివరాలు తెలుసుకున్నట్లయితే, ఎవరైతే టూరిస్టులు మనకి ఇక్కడ చాలా వరకు ఇండియాలో చాలా హిస్టోరికల్ ప్లేసెస్ కానివ్వండి, లేదంటే మన సంప్రదాయాన్ని ప్రతిబింబించేంతగా చాలా చరిత్రాత్మకమైన దేవాలయాలు కానివ్వండి, ఇలాంటివి చాలా స్థాయిలో ఉంటాయి. కాబట్టి ఇతర కంట్రీస్ నుంచి వెళ్ళి వేరే వాళ్ళు ఇక్కడికి వచ్చేసి మన యొక్క కల్చర్ని కానివ్వండి, తర్వాత నెక్స్ట్ మన యొక్క కట్టడాలను కానివ్వండి, ఇలాంటివి బాగా విజిట్ చేస్తూ వారు మెమరీస్గా మిగుల్చుకుంటూ ఉంటారు. మన ఇండియా గురించి కూడా చాలా గొప్పగా మాట్లాడుకునే స్థాయి ఉంటుందన్నట్టు. అయితే ఇజ్రాయెల్ నుంచి వెళ్ళి ఒక మహిళలు ఇక్కడికి వచ్చారు. అది హంపీని విజిట్ చేయడం కోసం వచ్చినప్పుడు ఇజ్రాయెల్తో ఇజ్రాయెల్ నుంచి వెళ్ళి వచ్చిన ఒక మహిళ, తనతో పాటు ఇంకొక ఫ్రెండు, అదేవిధంగా ఇంకొక కంట్రీ నుంచి వెళ్ళి వచ్చిన ఇంకొక అబ్బాయి, మొత్తం ముగ్గురు కూడా విదేశీయులే, అంటే అదర్ కంట్రీ నుంచి వెళ్ళి వచ్చిన వ్యక్తులే. వచ్చినప్పుడు వారు ఎప్పుడైతే హంపీని విజిట్ చేస్తున్నారో ఆ విజిట్ చేస్తున్నప్పుడు ఇండియాకు సంబంధించిన ముగ్గురు వ్యక్తులు కూడా వారిని ఫాలో అవ్వడం జరిగింది. ఫాలో అవుతూ వారు ఎక్కడెక్కడికి వెళ్తున్నారు, ఏం చేస్తున్నారు అని చెప్పేసి వాళ్ళ మూమెంట్స్ అంతా కూడా అబ్జర్వ్ చేసిన తర్వాత ఆ మహిళలు ఇద్దరూ కూడా కొంచెం సపరేట్ అయిపోయి ప్లేసెస్ని విజిట్ చేస్తున్నప్పుడు ఒకరిపైన ఒకరు సామూహికంగా అత్యాచారం చేసి వారిని హతమర్చి వారి దగ్గర ఉన్న వస్తువులు కానివ్వండి, వారి దగ్గర ఉన్న కరెన్సీని కానివ్వండి తీసుకొని అక్కడ నుంచి వెళ్ళిపోయారు. ఎవరైతే ఆ అబ్బాయి అడ్డుపడ్డారో ఆ అబ్బాయిని కూడా అక్కడ వాళ్ళు దాడి చేసి చంపేయడం జరిగింది. అంటే ఇతర కంట్రీస్ నుంచి ఇక్కడికి వచ్చేవారు చాలా సేఫ్గా వచ్చి సేఫ్గా వెళ్ళాలనుకుంటారు. దీనివల్ల ఏమైపోయిందంటే పోలీసులు ఇమీడియట్గా అక్కడికి చేరుకొని ఇక్కడ ఇక్కడ ఉన్నారంటే ఇక్కడ చనిపోయి పడేస చనిపోయారు, ముగ్గురు వ్యక్తులు ఉన్నారని చెప్పేసి ఇమీడియట్గా పోలీసులకు ఇన్ఫర్మేషన్ అందించడం, పోలీసులు రావడం, అక్కడ మొత్తం అంతా చూడడము, అంత అయిపోయిన తర్వాత ఆ నిందితుల్ని అరెస్ట్ చేయడము, ఆ నిందితుల దగ్గర నుంచి వెళ్ళి ఎవిడెన్సెస్ అన్ని కలెక్ట్ చేసుకోవడం, స్టేట్మెంట్ తీసుకోవడం, ఇదంతా అయిపోయింది. కోర్టులో ప్రొడ్యూస్ చేయడము, రిమాండ్కి పంపించడం, ఇదంతా కూడా క్లియర్ అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇది రెండు వేల ఇరవై ఐదు మార్చ్ ఆరవ తేదీన ఈ యొక్క ఇన్సిడెంట్ అనేది జరిగింది. వారికి రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి పదహారవ తేదీన ఉరిశిక్షను ఖరారు చేస్తూ కర్ణాటక కోర్టు తీర్పు వెలువరిచింది. ఎందుకు ఇంత తక్కువ టైంలోనే తీర్పు జడ్జిమెంట్ అనేది రావడం జరిగింది అని అంటే అక్కడ ఎవిడెన్సెస్ అన్నీ చాలా క్లియర్గా ఉన్నాయి. ఇకపోతే విదేశీయులు కేవలము టూరిస్ట్ వీసా మీద మాత్రమే ఇక్కడికి రా వచ్చారు. వచ్చేసిన తర్వాత మన దగ్గర ఉన్న ప్లేసెస్ అన్నీ కూడా వాళ్ళు విజిట్ చేస్తున్నారు. ఒంటరిగా కనిపించారు కదా మహిళలు అని చెప్పేసి ఈ అగాంతకులు వెళ్ళేసి వారిపైన ఈ ముగ్గురు వ్యక్తులు కూడా ఒకరి తర్వాత ఒకరు వారు ఆమె పైన లైంగికంగా చర్యలు జరిపి వారిని హతమార్చారు. కాబట్టి దానికి చాలా పూర్తిగా ఎవిడెన్సెస్ అన్నీ ఉన్నాయి, వాళ్ళు ఒప్పుకోవడం కూడా జరిగింది. తర్వాత అది విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లోనే కాబట్టి మెడికల్ టెస్ట్కు పంపించినప్పుడు అక్కడ వారి యొక్క ఇంటిమేటీ అయినప్పుడు అదైతే ఉంటుందో దాన్ని మొత్తం కలెక్ట్ చేసుకోవడం, రిపోర్ట్స్ అన్నీ కూడా వీరికి అక్కడ నిజంగానే పార్టిసిపేట్ చేశారు, ఇలా జరిగిపోయింది అని చెప్పేసి చెప్పడము, అక్కడ ఏదైతే వాళ్ళు గొంతు నులిమారో ఆ ఒక ఫింగర్ ప్రింట్స్ కానివ్వండి, వారి యొక్క ఆయుధంతో దాడి చేశారో దానిపైన ఫింగర్ ప్రింట్స్ కానివ్వండి, అన్నీ కూడా వారికి దోషులుగానే చూపించడానికి ఉండడం జరిగింది. అయితే చూసిన తర్వాత ఇమీడియట్గా ఎందుకు కోర్టు ఇంత చర్య తీసుకుంది అని అంటే, వారు ఇతర కంట్రీ నుంచి ఇక్కడికి వచ్చినప్పుడు మన కంట్రీ యొక్క ఇంపార్టెన్స్ అనేది చాలా వరకు ఉంటుంది. ఇక పో ఇక దాంతోపాటు ఇక్కడికి వచ్చి వారు ప్లేసెస్ అన్ని విజిట్ చేస్తున్నప్పుడు మన యొక్క చరిత్ర, గొప్పదనము, ఇండియా కల్చరు ఇదంతా కూడా వారు చాలా గొప్పగా చూడడమే కాకుండా ఇతర కంట్రీస్లలో కూడా మన యొక్క కంట్రీ గురించి చెప్పే అవకాశాలు ఉంటాయి. కానీ ఇలాంటి దాడులు జరిగినప్పుడు వారు కంట్రీకి రావాలన్నా భయపడడం ఒకటి. తర్వాత నెక్స్ట్ వాళ్ళు విజిటింగ్ కోసం రాకుండా ఆగిపోతారు కాబట్టి మనకు ఫినాన్షియల్గా కూడా, అంటే వాళ్ళు ఇక్కడికి విజిట్ చేస్తున్నప్పుడు వచ్చే ఆర్థిక ఆర్థికంగా కూడా మనకు కొంచెం లాభంగా మన కంట్రీకి ఉపయోగపడే అవకాశాలు ఉంటాయి, అది కూడా ఆగిపోయే ఛాన్సెస్ ఉంటాయి. ఇక ఈ భయం వల్ల టూరిస్టులు మన కంట్రీ గురించి చాలా వరకు ఇండియాకు వెళ్తే ఇలా దారుణాలు జరుగుతాయి, ఇలా చేస్తారు, మనకు సేఫ్టీ అనేది చాలా తక్కువగా ఉంటుంది, మనం అక్కడికి వెళ్ళకపోవడమే ఉత్తమం అని చెప్పేసి అన్న మైండ్ సెట్కి రావడం చోటు చేసుకుంటుంది అన్న ఉద్దేశంతో ఎవిడెన్సెస్ అన్నీ కూడా క్లియర్గా కలెక్ట్ చేసి దీన్ని చాలా సీరియస్ కేసుగా తీసుకున్న తర్వాత ఇమీడియట్గా ఇంత తక్కువ టైంలోనే వారికి ఉరి శిక్షను ఖరారు చేస్తూ తీర్పును వెలువరచడం అనేది జరిగింది. అయితే ఇప్పుడు ఈ నిందితులకు ఆప్షన్ ఉంటుంది, ఏంటంటే మేము ఆ క్షణంలో అలా చేశాము, మాకు కొంచెము ప్రాణభిక్ష పెట్టండి అని చెప్పేసి వాళ్ళు ఇంకా సుప్రీంకోర్టుకు వెళ్ళడం కానివ్వండి, లేదు అనుకుంటే రాష్ట్రపతిని కోరుకోవడం కానివ్వండి, ఇలాంటివన్నీ మనం చూస్తూ ఉంటాం కదా, అది వాళ్ళకు ఆప్షనల్ ఉంటుంది. కాకపోతే ఇక్కడ వేరే కంట్రీ నుంచి వెళ్ళి టూరిస్టులుగా వచ్చిన వారిపైన ఇలాంటి దాడులు అనేవి చేయడం మన కంట్రీని చాలా వరకు దిగజార్చడమే. దాంతోపాటు మన యొక్క విలువలను, అదేవిధంగా మనకున్న చరిత్ర, మన దగ్గర ఉన్న ఏవైతే సేఫ్టీ ప్రెజెంట్మెంట్స్ ఉంటాయో అవన్నీ కూడా వాటిని ఉల్లంఘించినట్టుగానే అవుతుంది తప్ప దీన్ని మనం ఎంకరేజ్ చేయకూడదు అన్న ఉద్దేశంతో ఇటు పోలీస్ అధికారులు కానివ్వండి, ఇటు కోర్ట్స్ కానివ్వండి, ఇంకా కొంతమంది పొలిటికల్గా ఉన్న లీడర్స్ కానివ్వండి, ప్రతి ఒక్కరు కూడా ఈ కేసును చాలా సున్నితంగా డీల్ చేసిన తర్వాతనే ఈ దీంట్లో ఇలాంటి యొక్క జడ్జిమెంట్ అనేది రావడం జరిగింది. ఇది జరిగి మనకు వన్ ఇయర్ అవుతున్నా కూడా ఇప్పటి వరకు ఇంకా ఆల్మోస్ట్ ఆల్ ఇంకొక వన్ మంత్ వన్ మంత్ అయితే వన్ ఇయర్, అలాంటిది దీనిపైన ఇప్పటి వరకు ఎక్కడ కూడా ఇన్ఫర్మేషన్ బయటికి రాకుండా, ఎందుకంటే ఇలాంటి ఇన్ఫర్మేషన్ బయటికి వస్తే టూరిస్టులలో భయం ఎక్కువగా చోటు చేసుకుంటుంది. ఇక్కడికి రావాలి అంటే అరే ఇజ్రాయెల్ కంట్రీ నుంచి వెళ్ళిన ఒక అమ్మాయి ఇలా హత్యకు గురైంది, అత్యాచారం కాబడింది, తనతో పాటు వెళ్ళిన ఫ్రెండ్ కూడా అలాగే జరిగింది, ఆ ఇంకొక వ్యక్తిని కూడా చంపేశారు అని చెప్పేసి అన్నది వార్త కనుక వేరే కంట్రీస్లోకి వెళ్తే ఖచ్చితంగా అక్కడ నెగిటివిటీ అనేది ఎక్కువగా స్ప్రెడ్ అవుతుంది, ఇండియా మీద ఉన్న ఒపీనియన్ అంతా కూడా పోయే అవకాశం ఉంటుంది అన్న నేపథ్యంలో ఈ న్యూస్ని ఎక్కువ శాతం బయటికి రాకుండా దీన్ని హోల్డ్ చేయడం జరిగింది. ఈ జడ్జిమెంట్స్ అనేవి కూడా రీసెంట్గా ఏం చేస్తున్నారంటే దీన్ని సైట్లో పెట్టడం అనేది జరుగుతూ ఉంది. జడ్జిమెంట్స్ అనేవి ఎప్పటికప్పుడు కొత్త కొత్త జడ్జిమెంట్స్ కోసము చూస్తూ ఉన్న సమయంలో ఇలాంటివన్నీ కూడా మనకు తెలుస్తూ ఉంటాయి. కానీ ఆ ఇన్సిడెంట్ను మనం ఎక్కువగా మీడియా వాళ్ళు దాన్ని రోల్ చేయడం కానివ్వండి, పదే పదే వెయ్యడం కానివ్వండి, ఇలా చేస్తే ఇదంతా కూడా మొత్తం యూట్యూబ్లలో ఎక్కువగా వెళ్ళిపోయి సోషల్ మీడియాలో కూడా ఎక్కువ వైరల్ అవ్వడంతో ఇది ఎక్కువ ఇతరులను భయాందోళనకు గురి చేయడము, వచ్చే టూరిస్టులను కూడా హోల్డ్ చేయడము, అంతేకాకుండా మన దేశానికి వచ్చే ఏదైతే ఇన్కమ్ సోర్స్ ఉంటుందో దాన్ని మనంతట మనమే స్టాప్ చేసుకున్నట్టు ఉంటుంది అన్న నేపథ్యంలో ఈ యొక్క న్యూస్ని చాలా వరకు కంట్రోల్ చేస్తూ చాలా సీక్రెట్గా మెయింటైన్ చేసి దీన్ని డీల్ చేయడం జరిగింది. ఇక్కడ పూర్తి వివరాలు తెలుసుకున్న తర్వాతనే ఆ నిందితులు ఎంతవరకు ఇలా చేశారు, గతంలో కూడా ఇలాంటివి ఏమైనా చోటు చేసుకున్నాయా, ఏమైనా ఇతర విదేశీల పైన కూడా ఇలాంటివి అఘాయిత్యానికి పాల్పడ్డారా అనే వాటిపైన కూడా ఈ వన్ ఇయర్ పాటు కూడా మొత్తం ఎంక్వైరీ పూర్తి స్థాయిలో ఎంక్వైరీ జరిగింది. ఎప్పటికప్పుడు ఆర్గ్యుమెంట్స్లలో కూడా ఏ ఎవిడెన్సెస్ అన్ని కూడా ప్రొడ్యూస్ చేయాలో ఆ ఎవిడెన్సెస్ అన్ని కూడా చాలా క్లియర్ కట్గా మెన్షన్ చేయడం జరిగింది. కాబట్టి ఆ నేపథ్యంలోనే వారికి యావజ్జీవ కారాగార శిక్ష విధించలేదు. అంటే లైఫ్ ఇంప్రిజన్మెంట్స్ అనేది వాడకుండా డైరెక్ట్ ఉరి శిక్షకే ఖరారు చేయడం జరిగింది. అంటే ఈ వీళ్ళు ఇంకా గతంలో కూడా ఏవో ఒక దుర్మార్గమైన పనులు చేసి ఉంటారు అనేది ఒక కోర్టు డిసైడ్ అయిపోయి ఉంటుంది. వారి యొక్క నేర చరిత్రను చూసి ఉంటుంది కాబట్టి వారికి ఇంకా బ్రతికే ఛాన్స్ లేదు. వాళ్ళు బ్రతికితే ఇలాంటి ప్రాబ్లమ్స్ అనేవి మళ్ళీ రిపీట్ అవుతే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి ఇంకా వీరు ఇంకా బ్రతికుండొద్దు అని చెప్పేసి డిసైడ్ అయ్యింది. కాబట్టి మొత్తం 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 చెక్ చేసిన తర్వాతనే ఈ యొక్క జడ్జిమెంట్ అనేది పాస్ చేయడం జరిగింది అని చెప్పేసి మనం భావించవచ్చు. ఎందుకంటే బేసిక్గా కోర్టు క్షమాభిక్ష కోసం ఎవరైతే అర్జిస్తారో వారికి క్షమించడం జరుగుతుంది. దాంతోపాటు ఒకేసారి ఉరిశిక్షను కూడా ఇమీడియట్గా వేసే ఛాన్సెస్ ఉండవు. కానీ ఇంత తక్కువ టైంలో ఆల్మోస్ట్ ఆల్ ఒక పదకొండు నెలల్లోనే ఇలాంటి ఇన్సిడెంట్ జరిగింది జరిగింది దీనిపైన కూడా ఉరిశిక్ష ఖరారు చేస్తూ జడ్జిమెంట్ కూడా రావడం జరిగింది అని అంటే మనం ఒక్కసారి ఆలోచించి ఇది ఎంత డెలికేటెడ్ ఇష్యూ తర్వాత నెక్స్ట్ వేరే కంట్రీ నుంచి వెళ్ళి వచ్చిన మహిళలను ఇంత దుర్మార్గంగా కూడా ఇక్కడ ఇక్కడ ఉన్న వాళ్ళు ఇలా చేయడం అనేది చాలా కిరాతకమైన పని అని చెప్పేసి కోర్టు భావిస్తే ఇలాంటి జడ్జిమెంట్ పాస్ చేస్తుంది అనేది మీరు ఒక్కసారి ఆలోచించవచ్చు. రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి పదహారవ తేదీన కర్ణాటక కోర్టు ఉరిశిక్షను ఖరారు చేస్తూ ఇచ్చిన తీర్పు పట్ల కొంతమంది అయితే చాలా హర్షం వ్యక్తం చేస్తున్నారు. అదే పాలసీని మన ఇండియాలో చిన్న పిల్లలపైన జరుగుతున్న అఘాయిత్యాలు, అదేవిధంగా మహిళలపైన ఏవైతే ఇలాంటి లైంగిక దాడులు జరుగుతున్నాయో వారికి తెలియ వాళ్ళ కన్సర్న్ లేకుండానే వాళ్ళని బెదిరించి భయపెట్టించేసి వారిపైన ఇలా అత్యాచారాలు చేస్తున్న వారికి ఇదే శిక్షను వేస్తే అన్ని రకాలుగా బాగుంటుంది, చాలా హ్యాపీగా మేము ఫీల్ అవుతామని చెప్పేసి నెటిజన్లు అయితే చెప్పడం జరుగుతుంది. ఏదేమైనా సరే కానీ నిజంగానే ఈ కేసులో ఎలాంటి జడ్జిమెంట్ వచ్చిందో మిగతా కేసులలో కూడా అమ్మాయిల పట్ల ఎవరైతే అత్యాచారాలు చేసేసి కాలు ఎగరేసుకొని తిరుగుతున్నారో వారికి కూడా ఇలాంటి ఉరిశిక్ష విధిస్తే అన్ని రకాలుగా సెట్ అయిపోతుంది. కొంచెము ఎవరైతే ఇలాంటి దాడులకు పాల్పడుతుంటారో వారికి లోపల భయం కూడా కలిగించే అవకాశం ఉంటుందని చెప్పేసి నేను కూడా భావిస్తున్నాను. Thank you.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.